నమస్తే, welcome to SVTV. తాడేపల్లిగూడెంలో postal ballot ఓట్లు వేస్తున్న ఉద్యోగులను బెదిరించిన మంత్రి కొట్టు సత్యనారాయణపై తిరగబడ్డ ఉద్యోగులు. మీరు బెదిరిస్తే బెదిరిపోయే రోజులు పోయాయి అంటూ మంత్రిపై ఉద్యోగులు తిరగబడడంతో పోలీసులు సాయంతో జారుకున్నారు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे
आप लोग देखो।
आप लोग देखना क्या कर रहे, चुपका हो नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, ये क्या कर रही है?
पैसा दिए ना क्या पे?
वो अधिकार दिक्कत कुछ नहीं है।
ఏ election duty, election duty.
करता उसको देखना गड़बड़ क्या करता है। हमको भी हिंदी मालूम है। हाँ, बोल दिया चल जाएगा। आप लोग क्या नौकरी है क्या आप लोग? क्या बोल देता नौकरी देगा।
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.